పవన్ కళ్యాణ్ గారి రెండో భార్య రేణు దేశాయ్ గారు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. ఇది నిజమెంత అబద్ధమెంత మీరైతే కరెక్ట్గా చెప్తారు అంటూ కామెంట్స్లో అడిగారు. దాని గురించే ఈ చిన్న క్లారిఫికేషన్. రేణు దేశాయ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి కలిపి ఇద్దరు పిల్లలు. మొదటి సంతానం అఖిరానందన్, రెండోది ఆద్య. వీళ్ళిద్దరూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గరే ఉంటున్నారు. కానీ తల్లి ప్రేమ కూడా కావాలి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు రేణు దేశాయ్ గారి దగ్గరికి అంటే ముంబైకి కూడా పంపిస్తూ ఉంటారు. ఒక జర్నలిస్టు అడిగిన ప్రశ్నకి రేణు దేశాయ్ గారు చెప్పిన సమాధానం ఏంటంటే, నాకున్న బాధ్యతలు సరిపోవా, రెండో పెళ్లి కావాలా, ఇంకో వ్యక్తి నా జీవితంలోకి తెచ్చుకునే ఆలోచన లేదు. ఒకవేళ అలాంటి ఆలోచన వచ్చినా మా అబ్బాయి హీరో అవ్వాలి, హీరోయిన్ తర్వాతే తన కాళ్ళ మీద తను నిలబడ్డాకే ఎవరి సపోర్ట్ లేకుండా హ్యాపీగా ఉండగలడు అనుకున్నప్పుడు నేను ఏదైనా నిర్ణయం తీసుకుంటాను, అది పెళ్లి గురించి ఆవిడ చెప్పిన సమాధానం. ఇలా చెప్పిన దాన్ని వక్రీకరించి పైన ఇందాక ఇప్పుడు నేను పెట్టిన తమ్నేల్ కూడా అదే, రేణు దేశాయ్ రెండో పెళ్లి, పవన్ కళ్యాణ్ రెండో భార్యకి రెండో పెళ్లి అంటూ తమ్నేల్స్ పెట్టేసి విస్తృతంగా ప్రచారం చేశారు. ఇలా అనవసరమైన విషయంలో కెలుక్కొని టీవీ నైన్ని మోహన్ బాబు గారు కొట్టాల్సి వచ్చింది. ఇదే పరిస్థితి మళ్ళీ రావచ్చు కూడా. ఈసారి రేణు దేశాయ్ కొట్టొచ్చు, పవన్ కళ్యాణ్ కూడా కొట్టొచ్చు. పెళ్ళయింది, పెళ్లి కావాల్సిన పిల్లలున్నారు, ఎన్నో బాధ్యతలున్నాయి. ఒక డిప్యూటీ సీఎంకి రెండో భార్య, కానీ లీగల్గా ఇద్దరు డివోర్స్ తీసుకున్నారు. వ్యక్తిగత విషయాలు ఎందుకు మనకి అన్న ప్రశ్న వీళ్ళు అడగకూడదు రిపోర్టర్స్ యాజ్ ఏ జర్నలిస్ట్గా. సందర్భం వస్తే అడగాలేమో తప్ప ఇలాంటివి కరెక్ట్ కాదు. నేను ఖచ్చితంగా రెండో పెళ్లి చేసుకుంటాను అని రేణు దేశాయ్ గారు చెప్పలేదు. పిల్లాడి జీవితం సెట్ అయిపోయిన తర్వాత నేను ఆలోచిస్తాను అని మాత్రమే చెప్పింది. రెండో పెళ్లి విషయంలో వస్తున్న వార్తలు అబద్ధాలు. నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.